సిద్ధు గురించి ఒక పాపులర్ కామెంట్ ఉంది అదేంటంటే సిద్ధు కథలోని రచనలోని డైలాగుల్లోని వేళ్ళు పెడతాడు ముక్కు పెడతాడు కాళ్ళు పెడతాడు చేతులు పెడతాడు ఇలాంటివేవో ఉన్నాయి తన మీద అంటే తన ఒక క్వార్టర్ ఇన్ పెట్టుకుంటాడు డైలాగులు రాయించుకోవడం పంచ్ డైలాగులు రాయించుకోవడం ఇలాంటివేవో చేస్తాడు అది మీకు కూడా అదే సేమ్ ట్రీట్మెంట్ ఐ మీన్ డౌట్ ఐ కెన్ దట్ Because, uh, <laughs> uh, <laughs> in my that happened. Because it was something that I wanted in terms of, uh, if he's a writer ై హీరో రైటర్ హిమ్సెల్ఫ్ అండ్ ఆ క్యారెక్టరైజేషన్ తను తీసుకొని దానికన్నా ఇంకా ఏం కావాలనిపించే స్పేస్ నాకు అనిపించింది ఇఫ్ మై హీరో నా డైలాగ్ చదువుతూ వాడు తన స్పేస్ లో చదవగలుగుతున్నాడు ఇంకా హీస్ పుట్టింగ్ ఇన్ ఎఫర్ట్ అన్నప్పుడు ఇఫ్ ఐ డోంట్ యూజ్ ఇట్ అది నా ప్రాబ్లమ్ అది సోస్ అవుతుంది ఎగ్జాక్ట్లీ అంటే తను నేను డాస్ అ డెబ్యూ వస్తున్నాను సార్ తన ఎక్స్పీరియన్స్డ్ ఒక రైటర్ హీరో అండ్ హీ జస్ట్ డెలివర్డ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ గ్రో ఫిల్మ్ జాక్ మై నాట్ ఆ వర్క్ అవుట్ బట్ నో ద టాలెంట్ దట్ మ్యాన్ హ్యాస్ బికాస్ ఈ వన్ ఇయర్ ఆఫ్ ఈ గ్యాప్ లో ద పర్సన్ ఐ గాట్ టు నో ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ ఫెలో సో నేను ఆ పర్స్పెక్టివ్ ని నాకు కావాల్సినట్టు వాడుకోకపోతే అది నా లాస్ ఎక్కడి వరకు అది నేను ఎంతవరకు దాన్ని సినిమా ఏజ్ చేసినా నేను కానీ సిద్ధు కానీ టుమారో ఫర్ ద ఫిల్మ్ ఎక్సాక్ట్ సో దేర్ ఇస్ నథింగ్ బియాండ్ దట్ అండ్ ఇట్ వాజ్ అ వెరీ కొలాబరేటివ్ ఎఫర్ట్ ఇప్పుడు ఆ వరుణ్ అనే వాడిని తీసుకెళ్లి హీ వాస్ లైక్ వాట్ అబౌట్ వాట్ ఇఫ్ యూ లైక్ దిస్ ఇలా చెప్తే డూ థింక్ ఇట్ విల్ వర్క్అట్ సో ఇట్ వాస్ ఆల్వేస్ లైక్ దట్ అండ్ కూర్చొని ఆ డైలాగ్ చదువుతూ ఇప్పుడు మనం ఒక డైలాగ్ చెప్పకుండా సిద్ధు పది డైలాగ్ చెప్తాడు సార్ అంటే ఫాస్ట్ సో అది అది బాగుంది ఉండు దాన్ని పెట్టి దాన్ని పెట్టి దాన్ని ఇంకేమైనా డెవలప్ చేసి మేము ఇట్ బికేమ్ లైక్ దట్ బాక్స్ అసలు ఆ టాలెంట్ వేయ అది అది మనము ఇప్పుడు ఒక ఇన్వాల్వ్ అవుతున్నాడా అది మనం పర్సనల్ గా తీసుకుంటే అది ప్రాబ్లం అది ఫర్ మీ మీవర్ అ ప్రాబ్లం బికాస్ వి ట్రావెల్ టు యూఎస్ టుగెదర్ టు సిట్ అండ్ టైం దొరికింది మధ్యలో వేరే పని పైన ఉంటే అక్కడ వెళ్ళి వి జస్ట్ సాట్ ఒక టెన్ డేస్ తీసుకున్నాము ఈ వెన్ త్రూ ద ఎంటైర్ స్క్రిప్ట్ ఇంకేమేం చేయొచ్చు దానికి ఆలోచించుకున్నాము ఆల్వేస్ హ్యాంగింగ్ అట్ టుగెదర్ తను ఇంటికి వస్తుంటాడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తుంటాను ఇట్స్ ఇన్ ఇట్స్ గాన్ ఇన్ వెరీ కొలాబరేటివ్ ఎఫర్ట్ సో ఐ నాట్టు సార్ మీరు ఈగో తీసుకొని ఇవి తీసుకుంటే సినిమా దెబ్బతింటుంది నాట్ ఎనిథింగ్ ఎల్స్ ఈ వన్ ఇయర్ ట్రావెల్ ఇఫ్ యూ క్యాన్ ఎవ్రీథింగ్ జస్ట్ థింక్ అబౌట్ ద ఫిల్మ్

అని మీ కామెంట్ ఒక్క మాటలో చెప్పాలంటే నాకు నాకు అర్థమైంది ఏంటంటే వెరీ ఇన్కంప్లీట్ ఫర్ మీ ఐ విష్ణ నాకు అనిపించింది అంటే ఆయన టాలెంట్ యూస్ చేసుకోలేదేమో అనిపించింది నాకు అక్కడ ఐ ఫెల్ట్ చాలా జనరిక్ గా అనిపించింది అంటే బిన్ సంథింగ్ ఎల్స్ ఏమో ఆ రోల్ ఆ స్టోరీ ఇంకా బికాస్ ఐ నో ద స్టోరీ ఆఫ్ దట్ నో దట్ ఇట్ కూడా హిన్ సంథింగ్ చాలా ఇంట్రెస్టింగ్ గా వచ్చిండొచ్చేమో అనిపించింది నాకు బట్ బికాస్ భాస్కర్ సార్ ఆబ్యస్లీ చెప్పక్కర్లేదు ఆయన ఎన్నో ప్రూవ్ చేసుకుని వచ్చిన డైరెక్టర్ సో ఎక్కడో సంథింగ్ ప్రాబ్లెడ్ ఇన్ వర్క్అవుట్ దే బికాస్ ఇస్ అ వెరీ టాలెంటెడ్ హీరో వెరీ టాలెంటెడ్ డైరెక్టర్ బట్ అంటే కంటెంట్ సినిమా కంటెంట్ చూస్తే

అది మీకు మంచి రెస్పాన్స్ వచ్చింది అక్కడ మీడియా వాళ్ళు కూర్చున్న వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు నేను నేను ఐ మిడిల్ ఆఫ్ ది మీడియా మీట్ కదా అంటే మీరు చాలా పాజిటివ్ గా చెప్పారు ఇందాక సిద్ధు ఈజ్ ఎ రైటర్ హీరో మంచి మాటకారి మంచి సమయస్ఫూర్తి చాలా ఉన్నాయి అవన్నీ బాగా పుష్కలంగా నిండుగా మెండుగా అలా నిండుగా మెండుగా సో మీరు ఆయన తాలూకా కాంట్రిబ్యూషన్ మీరు వాడుకున్నప్పుడు మీ లైన్ ఆఫ్ అప్రోచ్ మిస్ అవడానికి అవకాశం కానీ లేకపోతే మీ లైన్ ఆఫ్ థింకింగ్ ని థింకింగ్ డామినేట్ అవడానికి లైన్ ఆఫ్ థింకింగ్ అనేది ఇట్ హ్యాస్ టు బి ఎవర్ చేంజింగ్ ఇఫ్ ఐ వాంట్ టు అ గుడ్ ప్రొడక్ట్ రేపు నేను మై సెకండ్ స్క్రిప్ట్ వాట్ నెక్స్ట్ ఆ దానికి వచ్చే హీరో ఇప్పుడు నేను ఇది ఏ ప్లస్ బి ఈక్వల్స్ టు దిస్ అని రాసుకున్నాను ప్రస్తుతానికి దానికి ఒక వేరే హీరో వచ్చాడు ఆ హీరో కూడా నేను ఇదే చేసా అందరికీ ఒకటే సైజ్ ఫిట్ అవ్వాలి సార్ సో యు టేలర్ ఇట్ అకార్డింగ్ టు టు హండర్స్టాండ్ ఇంప్రూవైజ్ ఉండాలి యూ హావ్ టు లీవ్ దట్ రూమ్ నాకు లెసన్ నంబర్ వన్ వాట్ ఐ హర్న్ ఇన్ మై లాస్ట్ వన్ ఇయర్ రిజిడ్ గా ఉండడం ఇస్ నాట్ అ గుడ్ థింగ్ నువ్వు నేను నాకు ఇదే కావాలి అని కూర్చోడం అది చాలా మంది చాలా పాజిటివ్ గా చూసుకుంటారు యూ షీస్ వెరీ స్టబన్ అండ్ స్టాండింగ్ ఆన్ వాట్ షీ వాట్స్ ఇట్స్ నాట్ దట్ యూ హ్యావ్ టు బి ఏబుల్ టు అండర్స్టాండ్ వాట్ టు లెట్ గో వాట్ టు వాట్ యూ షుడ్ హోల్డ్ ఆన్ టు నీకు అప్పుడే యూ నో దట్ ఆర్ అండర్స్టాండింగ్ ఇన్ టేకింగ్ అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలి నువ్వు ఫస్ట్ అండ్ ఏ స్క్రిప్ట్ అయినా కూడా దట్ విల్ ట్రావెల్ అలాంగ్ విత్ యూ నువ్వు ఇదే స్క్రిప్ట్ నేను పెన్ కి యూ నో ఈ ఫుల్ స్టాప్ కామతో పాటు నేను ఇలానే చేస్తాను అని కూడా చేయొచ్చేమో బట్ నాకు అర్థమైంది ఏంటంటే వెన్ దిస్ మనీ క్రియేటివ్ పీపుల్ ఆర్ కమింగ్ ఇన్ ఐఎమ్ నాట్ జస్ట్ టాకింగ్ వర్డ్స్ సిద్దు ఐమ్ టాకింగ్ రాశి ఒక శ్రీనిధి ఒక తమన్ ఒక నవీన్ దర్ ఆర్ సో మెనీ పీపుల్ కదా అందరూ ఆర్ కమింగ్ విత్ క్రియేటివ్ బ్యాగ్ ఇచ్చ సో వెన్ దర్ గివింగ్ వన్ ఇన్పుట్ ఆ ఇన్పుట్ నీకు విన్నప్పుడు అది కరెక్ట్ అనిపించింది అనుకో యూ షుడ్ బి ఎబుల్ టు సీ యూ వాట్ ఐస్ ఐ డెంట్ థింక్ లైక్ దిస్ మీరు చెప్పింది కరెక్ట్ లెట్ సి వాట్ హౌ యూ కెన్ ఇన్కల్కేట్ ఇది బికాస్ అది ట్రేప్ టుమారో మైడ్ బి సంథింగ్ నైసర్ సో నేను దట్ ఈస్ మై మైండ్ సెట్ ఐ థింక్ ఇన్ మై ఫీల్డ్ ఈవెన్ ఎస్ అ కాస్ట్యూమ్ డిజైనర్ దట్ వాస్ మై మై అప్రోచ్ ఎప్పుడైనా కూడా ఇప్పుడు నేను ఇదే అవుట్ ఫిట్ నీకు వేస్తానో ఎప్పుడు ఫిక్స్ అవ్వలేదు నువ్వు ఇప్పుడు నా హీరో వచ్చి నాకు ఐ డోంట్ థింక్ ఈ స్టైల్ ఆఫ్ ఫ్యాన్స్ డోంట్ వర్క్ ఆన్ మీ అనుకో అవునా లైక్ లెట్స్ ట్రై సంథింగ్ ఎల్స్ అండ్ ఇఫ్ మై డైరెక్ట్ అట్లానే మేనేజింగ్ నా డైరెక్టర్ కావాల్సిన ఒక లుక్ ఇస్తూ నా హీరో కావాల్సిన ఒక లుక్ ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం నా పని ఉండేది ఎప్పుడు సో ఐ థింక్ దట్ మైండ్ సెట్ ఆఫ్ మైండ్ హ్యాస్ హెల్ప్ మీ టుడే టు నావిగేట్ ఈ మొత్తాన్ని నాకు ఐ చోజ్ ద బిగ్గెస్ట్ ఆఫ్ ద నేమ్స్ టు వర్క్ ఇన్ మై ఫస్ట్ ఫిల్మ్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు గాడ్ అబౌట్ దట్ నాకు ఒక యూనో

పోవడం ఎప్పుడైనా ఎవరైనా హ్యాండిల్ హ్యాండిల్ అంటే అనిపిస్తుంది వి డోంట్ హ్యాండిల్ పీపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వి వర్క్ అలాంగ్ విత్ యునో మై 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 వర్డ్ హ్యాండిలింగ్ నాట్ పీపుల్ హ్యాండిలింగ్ ది వర్క్ తప్పు వాళ్ళు ఇప్పుడు ఇదే డైలాగ్ నేను ఇప్పుడు జ్ఞానగారి చెప్పారు చెప్పారు డ్యూ థింక్ ఇట్స్ రైట్ సార్ ఇది పెడితే ఇలా ఓకే నేనా ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఇక్కడ ఇది పెడదాము ఈ ఈ ఆరెంజ్ స్టోన్ అంటున్నారు ఇది ఇలా పెడితే వామ్ గా ఉంటుందా నేను వంద క్వశ్చన్ అడుగుతాను వాపస్ నవీన్ ఇప్పుడు సీన్ తీసేద్దాం ఇది అవసరం అంటే మరి ఇక్కడ లాగ్ అనిపిస్తుంది నవీన్ ఇక్కడ తీసి తీసుకుని సెకండ్ హాఫ్ లో పెట్టచ్చా ఇక్కడ దిస్ ఇస్ మై కమ్యూనికేషన్ స్టైల్ ఇఫ్ తమన్ వేస్తే నాకు ఇక్కడ నాకు ఇక్కడ ఈ ఒక థీమ్ కావాలి తమన్ లేదు ఇక లిరిక్ పడితే బాగుంటుంది అనిపిస్తే హి టెల్స్ మీ ఇక లిరిక్ పడితే నీకు సీన్ నీకు ఇమోషన్ బ్రేక్ అవుతుంటే ఆ వాజ్ లైక్ ఓకే అన్న సో ఇప్పుడు దీన్ని బదులు ఏం చేయొచ్చు వాట్ అదర్ ఇన్స్ట్రుమెంట్స్ కెన్ బి యూజ్ సో ఐ ఆల్వేస్ ఐ ఐ నో ఐ ఇఫ్ ఐ డోంట్ టేక్ ద సజెషన్స్ అండ్ దెన్ అట్ ద సేమ్ టైమ్ వాయిస్ మై డౌట్స్ వీ డోంట్ గెట్ వాట్ వీ వాంట్ సో మై కమ్యూనికేషన్ ఆల్వేస్ బిన్ దట్ ఫైనల్ గా వచ్చేది మనం ఎవడి మాట వినకుండా మనకి ఇదే కావాలి అన్నప్పుడు అసలు అది వేరే వెళ్ళిపోతుంది అటు అది కాదు కదా దానికి మనకు కావాల్సినట్టు యూ టు ప్రొసీడ్ అ హెడ్ మోల్డింగ్ ఎవ్రీథింగ్ ఇన్ యూర్ హెడ్ నాకు ఐనో టుమారో మీరు చూసే ప్రతిదీ సంథింగ్ దట్ హ్యాస్ కమ్ ఫ్రమ్ మై హార్ట్ ఫస్ట్ షోర్ వర్కింగ్ ఇన్ కొలాబరేషన్ విత్ ఆల్ మై మచ్ ఐ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి